మనశంకర వరప్రసాద్ గారు నుంచి వింటేజ్ మెగాస్టార్ మూమెంట్ వచ్చేసింది. అప్పటి ఘరానా మొగుడు నుంచి ఇప్పటి ట్రెండ్ వరకు హుక్ స్టెప్ అదరగొట్టారు. మెగాస్టార్ చిరంజీవి అనిల్ రావిపూడి కాంబినేషన్లో మనశంకర వరప్రసాద్ గారు నుంచి మాస్ హుక్ స్టెప్ సాంగ్ వచ్చేసింది. ఇప్పటికే ఈ మూవీ నుంచి రిలీజ్ అయిన మీసాల పిల్ల, శశిరేఖ సాంగ్ ఓ ఎత్తైతే ఈ ఒక్క సాంగ్ మరో ఎత్తు. వింటేజ్ మెగాస్టార్ హుక్ స్టెప్స్ అద్దిరిపోయాయి. ఒకప్పటి బ్లాక్ బాస్టర్స్ బంగారు కోడిపెట్ట, ముఠా మేస్త్రి, ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ సినిమాల్లోని పాటలను చూపించారు. ఈ పాటకు సరస్వతి పుత్ర రామజోగయ్య శాస్త్రి లిరిక్స్ అందించగా బాబా సెహగల్ పాడారు. భీమ్స్ సిసిరోలియో మ్యూజిక్ అందించారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక హుక్ స్టెప్ సాంగ్ లిరిక్స్ చూస్తే, హే పార్టీకొచ్చి పర్లేదంటూ నువ్వు పక్కన నిలబడితే ఏం లాభం, ఏదో దూరగ్రహ ఎలియన్లాగా అంటే ముట్టకుంటే ఎంత పాపం, హే ఎటా కుదురుతాది మనిషన్నాక కాస్త కళాపోషణంటూ లేకుంటే, అడపా తడప ఈ ఫన్నీ లేకపోతే మాడిపోతుంది నీ ఫిలమెట్టే. What is this break? Let's do the vintage break. Hook step hook step hook step hook step అంటూ సాగే ఈ పాట రామజోగయ్య శాస్త్రి రాశారు. ఈ మూవీలో చిరు సరసన లేడీ సూపర్ స్టార్ నయనతార హీరోయిన్గా నటించారు. వీరితో పాటే విక్టరీ వెంకీ స్పెషల్ రోల్లో చేశారు. క్యాథరిన్, వీటీవీ గణేష్, అభినవ్ గోమఠం, హర్షవర్ధన్ కీలక పాత్రలు పోషించారు. Shine screen, gold box entertainment సంస్థలపైన సాహు గారపాటి, సుష్మిత కొణిదెల సంయుక్తంగా నిర్మించారు. భీమ్స్ సిసిరోలియో మ్యూజిక్ అందించగా ఈ నెల పన్నెండున పాన్ ఇండియా లెవెల్లో ఈ మూవీ ప్రేక్షకుల ముందుకి రానుంది. మనశంకర వరప్రసాద్ గారు పండగ లాంటి సినిమా అని మెగాస్టార్ చిరంజీవి అన్నారు. ఈ సంక్రాంతికి అన్ని సినిమాలు మంచి హిట్ కావాలని ఆకాంక్షించారు. ఈ సంక్రాంతి మొత్తం తెలుగు సినిమా పరిశ్రమది అవ్వాలని కోరుకుంటున్నా. ప్రభాస్ రాజాసాబ్, నా తమ్ముడు రవితేజ సినిమా, మా ఇంట్లో చిన్నప్పటి నుంచి సరదాగా తిరుగుతూ పెరిగిన శర్వానంద్ నారీ నారీ నడుమ మురారి, నన్ను గురువుగా భావిస్తూ నా శిష్యుడిగా ఉన్న నవీన్ సినిమా, అలాగే అన్ని సినిమాలు ఈ సంక్రాంతికి సూపర్ హిట్ అవ్వాలని మెగాస్టార్ అన్నారు. తెలుగు చిత్ర పరిశ్రమ సుభిక్షంగా ఉండాలని ఆశిస్తున్నా. ఈ సంక్రాంతి తెలుగు సినిమా పరిశ్రమ మర్చిపోకూడదు. ప్రతి సినిమా పర్ఫెక్ట్ సంక్రాంతికి వచ్చే సినిమా, నచ్చే సినిమా. ఈ సంక్రాంతికి అన్ని సినిమాలు ఆడేలా చేసే బాధ్యత మీది. అన్ని సినిమాల్ని థియేటర్కి వెళ్ళి చూడండి, థియేటర్లోనే ఆస్వాదించండి అని తెలిపారు చిరంజీవి. ఈ మూవీ అప్పటి ఘరానా మొగుడు, దొంగ మొగుడు, రౌడీ అల్లుడు, అన్నయ్య, చంటబ్బాయి లాంటి సినిమాల్లాగే ఉంటుందని చిరంజీవి అన్నారు. సినిమాలో family touch, sentiment, heart touching scenes ఉన్నాయి. అప్పటి నా సినిమాలు ఎలా ఉండేవో ఈ మూవీ కూడా అలానే ఉంటుంది. అప్పట్లో ఆ సినిమాల్ని జనం చూశారు, వాళ్ళంతా పెద్దవాళ్ళు అయిపోయారు. ఇప్పుడున్న జనరేషన్కి అవి చూపించబోతున్నాం. అలా చేయడం నాకు కేక్ వాక్. కానీ నా బాడీ లాంగ్వేజ్కి తగ్గట్టుగా డైరెక్టర్ అనిల్ అద్భుతంగా సీన్స్ డిజైన్ చేస్తూ వచ్చారు. తనతో ఈ సినిమా చేయడం అనేది నాకు చాలా మంచి ఎక్స్పీరియన్స్. సినిమా షూటింగ్ అయిపోయిన ఆఖరి రోజున నేను చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యాను. ప్రతిరోజు ఒక పిక్నిక్ వెళ్ళినట్టుగా సరదా సరదాగా జరిగింది. అనిల్ రావిపూడి అంత మంచి పాజిటివ్ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేశారు. సినిమా తీయడమే కాదు, దాన్ని ఎడిటింగ్ విషయంలోనూ అనిల్ ఎంతో జాగ్రత్తగా ఉంటారు. సినిమాను ఎంతగా ప్రేమిస్తాడో అనవసర సన్నివేశం వస్తే నిర్దాక్షిణ్యంగా తీసేస్తాడు అని అన్నారు చిరంజీవి. ఈ మూవీలో ఆల్రెడీ సూపర్ హిట్ అయిందని చిరంజీవి అన్నారు. లిమిటెడ్ బడ్జెట్తో అనుకున్న దానికంటే తక్కువ రోజుల్లో అద్భుతంగా తీయగలిగాం. నా తమ్ముడు వెంకీతో మూవీ చేయడం చాలా ఎగ్జైటింగ్గా అనిపించింది. వెంకీ మోడ్రన్ డ్రెస్ వేసుకున్న చిన్న సైజు గురువులాగా అనిపిస్తుంటాడు. నయనతార ఈ సినిమా కోసం తాను కూడా మాకు కుటుంబ సభ్యురాలుగా కలిసిపోయింది. నటీనటులు అందరూ కూడా చాలా అద్భుతంగా పర్ఫామ్ చేశారు. భీమ్స్ అద్భుతమైన మ్యూజిక్ అందించారు. నా బిడ్డ సుష్మిత నిరంతరం కష్టపడుతూ పనిచేసింది. ఈ సినిమా కూడా సాహు గారితో కలిసి తాను నిర్మాణం చేసింది. రామ్ చరణ్తో పాటు తాను కూడా మరో బిడ్డ. ఇదే కష్టాన్ని నమ్ముకోండి, ఖచ్చితంగా భగవంతుడు మీకు ఆశీస్సులు అందజేస్తాడు. ప్రతి ఒక్కరూ ఏదో సాధించాలనే లక్ష్యంతో ఉండాలి. నా అభిమానులు ఎప్పుడూ కూడా నన్ను స్ఫూర్తిగా తీసుకొని అభివృద్ధిలోకి వస్తారని నాకు తెలుసు. ఇదే అభిమానం, ప్రేమ మీరు ఎప్పుడు చూపించాలి నా మీద అని చిరంజీవి గారు అన్నారు.